ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ కీలక నేతపై దాడి, ఇక ఆసుపత్రికి తరలింపు, దారుణం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. కానీ దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆప్షన్ యాడ్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని చాలా మంది చూస్తున్నారు. లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. నాగర్ కర్నూలు పార్లమెంటు అచ్చంపేటలో తీవ్ర ఉధృత పరిస్థితి వాతావరణం నెలకొంది. బీఆర్ఎస్ కౌన్సిలర్ నిర్మల ఇంటిపై కాంగ్రెస్ నేతలు దాడికి దిగారు. గొడవలో నిర్మల భర్తకు తీవ్ర గాయాలైనట్లు తెలుస్తుంది. కర్రలతో నిర్మల ఇంటిపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేశారని, ఈ దాడి వెనుక ఎమ్మెల్యే వంశీకృష్ణ ఉన్నారని బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపిస్తున్నారు. దాడి చేసిన వారిపై పీడీ యాక్ట్ పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. పిక్చర్లు ఇక్కడ చూసుకోవచ్చండి. అచ్చంపేటలో హైటెన్షన్ అయితే నెలకొంది. అచ్చంపేటలో తీవ్ర ఉధృత, బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఇంటిపై దాడి. ఇటు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు రాకముందే తీవ్ర స్థాయిలో యుద్ధ వాతావరణం నెలకొంది. ఇప్పుడు తెలంగాణలో కూడా ఈ రకంగా నడవడం రాష్ట్రంలో కింద షాక్ గురవుతున్నారు రాజకీయ నిపుణులు కూడా.